వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 1వ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ 1వ తారీఖు లగాయతు జూలై 12వ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ 1వ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ 1న మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల 12 రోజుల పాటు జూన్ నెల 1న మారినటువంటి కుజుడు జూలై నెల 12వ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. ముఖ్యంగా అందులో మేషరాశి వారికి గనక పరిస్థితిని చూస్తే ఈ రాశి వారికి కుజుడు జన్మ రాశి ఎందే సంచారం చేస్తూ ఉన్నారు. కుజుడు జన్మకుజునిగా ఈ రాశ్యాధిపతి అయినప్పటికీ జన్మకుజుని యొక్క దోషం అనేటువంటిది ఈ రాశి వారికి ఉంటుంది. జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధువిరోధ కృత్ అన్నది శాస్త్రం. అనగా ఈ కుజుని దృష్టి వేటి వేటి మీద అయితే ఉన్నదో చతుర్థ సప్తమ అష్టమ స్థానాలకి ప్రత్యేకమైనటువంటి కుజ దృష్టి ఉంటుంది. కాబట్టి ఈ జూన్ జూలై 12వ తారీఖు వరకు ఉండేటువంటి పరిస్థితులు మేషరాశి వారికి అటు కుటుంబపరమైనటువంటి విషయాలపై, అలాగే బంధుగణానికి సంబంధించినటువంటి విషయాలపై, అలాగే ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలపై, కుటుంబానికి సంబంధించినటువంటి దాంపత్య జీవనానికి, సంతానానికి సంబంధించినటువంటి విషయాలపైన కొంత వ్యతిరేకమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉంటారు. అధికమైనటువంటి కోపంతో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బంది పడేటువంటి స్థితిగతులకి కుజుడు కారణమవుతారు. కోపం పెరుగుతూ ఉండడము, కోపంలో నిర్ణయాలు తీసుకోవడము, లేదా అతి కోపం వల్ల ఏదైనా అవకాశాలను వదులుకుంటూ ఉండడము, బంధువులతోటి, జీవిత భాగస్వామితోటి, సంతానంతో ఎక్కువగా గొడవ పడుతూ ఉండడము, మీరు చెప్పినటువంటి మాటను వారు వినకపోవడము ఇత్యాది విషయాలతోటి ఎక్కువగా సతమతమవుతూ ఉంటారు. దీనితో పాటుగా కొంత అధికమైనటువంటి ఖర్చు కూడా అటు మేషరాశి వారికి కనబడుతూ ఉన్నది. దీనిని జన్మకుజ దోషము అంటారు. ఈ నెల 12 రోజుల పాటు మేషరాశి వారు ఆరోగ్య పరిస్థితులపై చాలా శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే 12వ స్థానమందు రాహువు, జన్మరాశి యందు కుజుడు ఉన్నప్పుడు చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, క్రిములు, కీటకాలు, విష జంతువులు, పాకేటువంటి జంతువులు, విషజ్వరాలు ఇటువంటివి, అలాగే చర్మ సంబంధమైనటువంటి సమస్యలతోటి బాధపడడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా విద్యుత్తు, అగ్ని, అలాగే పదునైనటువంటి వస్తువులు ఇటువంటి వాటి పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటూ మంగళవారాలు నియమాలు చేసుకుంటూ, సుబ్రహ్మణ్యారాధన చేసుకుంటూ, మంగళవారం నాడు మౌనవ్రతాన్ని పాటిస్తూ, కందిపప్పు దానం చేస్తూ, లేదా సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకుంటూ గనక కొంతకాలం గడపగలిగితే ఈ నెల నెల 12 రోజుల పాటు కూడా ఈ జన్మకుజుని యొక్క దోషం అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ నెల 12 రోజులు జాగ్రత్తగా ఉండాలి.